కార్తీక పౌర్ణమి సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పద్దెనిమిది వందల ముప్పై రెండు సత్యనారాయణ వ్ర- స్వామి వ్రతాలు జరిగాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా రద్దీగా అధికంగా ఉండడంతో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఎనిమిది బ్యాచ్లు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు ఆలయ ఈవో భాస్కర్రావు. దీంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు పద్దెనిమిది వందల ముప్పై రెండు మంది జంటలు సత్యనారాయణ స్వామి వ్రత పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. కాగా గతేడాది కార్తీక పౌర్ణమి రోజున పదిహేడు వందల అరవై ఎనిమిది సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. ఈ ఏడాది పద్దెనిమిది వందల ముప్పై రెండు వ్రతాలు జరిగాయి. అలాగే అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రెండు వందల యాభై ఎనిమిది వ్రతాలు జరిగాయి. గతేడాది పాతగుట్టలో మూడు వందల తొమ్మిది వ్రతాలు జరిగాయి.
ప్రసాదంలో కొద్దిగా నెయ్యి వేయండి. పుష్పముతో ప్రసాదము పైన నీళ్లు చల్లండి. పుష్ప కొద్దిగా అక్షతలు వేయండి. తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. నెయ్యి దీపముతో హారతి ఇవ్వండి. స్వామివారికి హారతి అద్దండి. పుష్పముతో స్వామి గోవింద. భక్తులందరికీ విజ్ఞప్తి, ఇప్పటి వరకు మనము పూజా కార్యక్రమం వరకు పూర్తి చేసుకున్నాము. ఇక కథలు ప్రారంభమవుతాయి. ఆ పల్లెంలో వేయండి. మీరు ఇచ్చిన ధనమంతా మీకు ఎదురుగా ఉన్న హుండీలో వేస్తారు. ఆ హుండీలో వేసిన ధనమంతా కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారి.